అలాగే నడుస్తున్నాయా మాక్సిమం పార్టీలన్నీ?
ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ప్రామిసరీ నోట్ ఐడియా ఉంది కదా!
అవును. అవును. హ్మ్.
Electoral bond is like a promissory note అంతే.
అంతే. అవును. అవును.
ఇదేంటి అంటే ఇప్పుడు యాజ్ ఫర్ నామ్స్ అయితే 20,000 రూపాయల పైన కనుక డబ్బులు విరాళంగా ఇస్తే ఆ పేరు డిస్క్లోజ్ చేయాలి లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వ్యక్తికి కంపెనీకి మధ్యన ఒక గ్యాప్ పెడుతూ, అంటే కోర్టు ఇచ్చిన ఆదేశాలలోని కొంచెం జాగ్రత్తగా ట్విస్ట్ చేస్తూ ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది 2017లో ఎన్డీఏ గవర్నమెంట్.
హ్మ్. అవును.
ఏంటి అంటే ఎందుకు వచ్చింది ఈ విరాళాలని రహస్యంగా ఉంచాలి అంటే బ్యాంకు ఇదేంటి గవర్నమెంట్ బ్యాంకే పెట్టడం ద్వారా మోసం కాకుండా జాగ్రత్తలు చేసింది ఎస్బీఐలోని.
అవును. ఓన్లీ ఎస్‌బీఐలోనే ఉంటాయి కాబట్టి. హ్మ్.
రెండవది అక్కడ ఎంతైనా నువ్వు దాంట్లో 10,000, 1,000, 10,000, 20,000, 50,000, లక్ష, 10 లక్షలు, కోటి ఇట్లాగా బాండ్ కొనుక్కోవచ్చు.
హ్మ్. కొనుక్కోవచ్చు. హ్మ్.
కొనుక్కుని మీరు ఈ బాండుని తీసుకెళ్ళి ఏదైనా పార్టీకి ఇస్తే ఆ పార్టీ వాడు బ్యాంకులో వేసుకుంటే డబ్బులు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అవును.
ఎవరి నుంచి వచ్చిందో వాడికి తెలియదు,
ఆహా! ఓకే. హ్మ్.
ఎవరి నుంచి వచ్చిందో ఆ పార్టీ వాడికి తెలియదు,
అదే ఏ డిమాండ్ డ్రాఫ్ట్‌లో, డీడీలో చెక్‌లేదో తెలిసిపోతాయి.
తెలిసిపోతుంది.
అవును. ఇది తెలీదు.
అయితే ఈ బాండ్ ఇచ్చినోడు ఎవడో వాడికి తెలుసు కదా,
బ్యాంకోడికి తెలుసు. ఆ! ఆ! బాండ్ ఇచ్చినోడికి తెలుసు.
బాండు అక్కడి నుంచి తెచ్చిస్తాడు కదా, బాండ్ తీసుకొచ్చి పార్టీకి ఇచ్చాడు కదా, ఈడు బాండ్ ఇచ్చాడంటే పార్టీకి కూడా తెలుసుద్ది కదా.
అవును. అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
అయితే ఇక్కడ వాళ్ళ సేఫ్టీని ఈ చట్టంలో పొందుపరిచారు. ఎందుకు పొందుపరిచారంటే మీకు చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనం మీడియాలో పాత రోజులకి ఇవాళకి ఉన్న తేడా చూడండి.
హ్మ్.
ఇవాళ టీవీ ఛానళ్ళన్నీ ఎందుకు సంక్షోభంలో ఉన్నాయి? అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాళ్ళు కరువు అయ్యారు.
అవును.
ఇదివరకటి రోజుల్లో న్యూస్ ఛానళ్ళకి ఇవాళ కేఎల్ఎం.